ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఏం చెప్తున్నాడంటే, రేషన్ కార్డుల కోసం, ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళ పేర్లు మాత్రమే మేము లిస్ట్ అవుట్ చేసినాం. అంటే గ్రామ సభల్లో గ్రామ పంచాయతీలకు పంపించినాం, ఆ పేర్లు మాత్రమే చదవడం జరిగింది. వాటిని ఇంకా ఫైనల్ చేయలే. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారుల పేర్లను ఇంకా మేము ఖరారు చేయలే. అంటే ఇంకా ఇంకా ఫిల్టర్ చేస్తారంట. అంటే ఇంకా సర్వే ఇంకా చేపడతారన్నట్టు. ఇప్పుడు మొదటి నుండి ఇప్పటిదాకా వచ్చిన సర్వేలన్నీ తూతూ మంత్రమైనటువంటి సర్వేలే. జనాలను పిచ్చోళ్ళను అంటే ఆగం చేయడానికి కావాల్సిన ఆగం చేయడానికి ఒక స్కెచ్ చేసినట్టుగా ఉంది ఇది. ఇంకా సర్వే పూర్తి కాలేదని చెప్తుండు భట్టి విక్రమార్క. అంటే మరి ఇంకా ఎన్ని రోజులు సర్వే, ఇంకా ఎన్ని రోజులు అప్లికేషన్స్ ఇచ్చుకుంటా పోవాలి తెలంగాణ రాష్ట్ర ప్రజలు? ఎన్ని రోజులు వాళ్ళ పని మీద ధ్యాస పక్కన పెట్టేసి, కాన్సన్ట్రేషన్ పక్కన పెట్టి మీ ఇందిరమ్మ ఇళ్ళ కోసం, మీ రేషన్ కార్డుల కోసం ఆలోచిస్తూ ఉండాలి. మరి వస్తుందా రాదా, ఏం జరుగుతుంది? కొంతమంది ఇండ్లు కట్టుకోవడానికి అయ్యో మన రేవంత్ రెడ్డి మన ప్రభుత్వము ఎక్కడ ఇల్లు ఇస్తుందో అని భయానికి ఇండ్లు కట్టుకునేటోళ్ళు కూడా ఆపిరు. ఎందుకంటే ప్రభుత్వము ఇస్తా అన్నటువంటి 5 లక్షలు ఇస్తే మేము పెట్టుకునేటువంటి డబ్బులు కలిపి మొత్తం ఇల్లు మంచిగా కట్టుకుందాం అనేటువంటి ఆలోచన మీద పెండింగ్లో పెట్టినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇల్లు కట్టుకోక. మరి ఇంకా మేము లబ్ధిదారులను ఫైనల్ చేయలేదని చెప్తున్నటువంటి భట్టి విక్రమార్క. ఇక దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళ పేర్లు మాత్రమే చదివినాం, లబ్ధిదారుల పేర్లు ఇంకా ఫైనల్ చేయలే. దరఖాస్తు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళ పేర్లు మాత్రమే చదివిరట, లబ్ధి చేకూరేటువంటి పేర్లు ఇంకా చదవలేదు. అంటే వాళ్ళని ఇంకా జాబితాలోకి తీసుకోలే, లిస్టు వాళ్ళ తయారు చేయలే. మరి ఇంకెప్పుడు ఫైనల్ చేస్తారో మరి ఏం కథనో తెలియదు. మరి స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ఆ పథకాల అమలుకు శ్రీకారం చుడుతున్నారని రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి ఆలోచన. మొత్తానికి నిజమే అది. స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ఇవాళ ఈ పథకాలను జనవరి 26 తర్వాత అమల్లోకి తీసుకొస్తామనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. అంటే ప్రజల నుండి ఓట్లు వేయించుకునేటువంటి ప్రయత్నమే. అప్పుడు ఎంపీ ఎలక్షన్స్కు ముందు రుణమాఫీ చేస్తామని అట్లా ఓట్లు గుద్దించుకున్నారు. ఇప్పుడు ఈ పథకాల పేర్లతోని స్థానిక ఎన్నికల్లో గెలవాలనేటువంటి ఆలోచనతోని ఈ రకంగా ముందుకు వస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక గ్రామ పంచాయతీలో దరఖాస్తులు ఎందుకు జరుగుతున్నాయంటే గ్రామానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ లీడర్లు ఉంటారు కదా, వాళ్ళ చేతుల మీదుగానే మేము కమిటీ నివేదిక తీసుకుంటాం, వాళ్ళు ఇచ్చిన లీస్టే ఫైనల్ చేస్తామనేటువంటి మాటలు అయితే చెప్పారు. అదంతా అబద్ధం, అదంతా తూతూ మంత్రం.
ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు అనేది స్థానిక మంత్రుల చేతుల్లో, ఇన్ఛార్జీల చేతుల్లో ఉంటుందట. ఏదేమైనా లబ్ధి ఎవరికైతే లబ్ధి చేకూరాలనో వాళ్ళకు మాత్రమే లబ్ధి చేకూరాలి. ఇష్టం ఉన్నట్టుగా మేము కాంగ్రెస్ లీడర్కే ఇస్తాం, కాంగ్రెస్ కార్యకర్తకే ఇస్తామంటే ఇక్కడ జనాలు ఊరుకునేటువంటి పరిస్థితులు లేరు. ఎట్లా పెట్టి ఎవరికి ఇస్తున్నారు అనేది ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఏమున్నది ఏం లేదు అని ఆలోచించి ఇవ్వండి, లేదంటే మేం ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. ఇక జాబితా చదివిన వాళ్ళందరికీ వచ్చినట్లు కాదు, మేం ఎంతమందికి ఇవ్వాలన్నదే ఇంకా డిసైడ్ కాలే. మరోవైపు పేరొచ్చిందని సంబరపడుతున్న జనం. జనవరి 26 నుంచి రేషన్ కార్డులు చూడుర్రి, పేరొచ్చిందని సంబరపడుతున్నటువంటి జనం సంతోషపడకుర్రి. ఇక జనవరి 26 నుంచి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామంటూ గతంలో ప్రకటన, తాజాగా డిప్యూటీ సీఎం వ్యాఖ్యలు మరోలా. ఇక అసలు గ్రామ సభలు దేనికోసం, ఈ సభల అంతర్యం ఏంటిదని కూడా ప్రశ్నించిన హరీష్ రావు. గ్రామ సభలు దేనికోసం పెడుతురు? మరి సభలు పెట్టడానికి ఆంతర్యం ఏంటి? సభలు నిర్వహించడానికి కారణం ఏంటి? గ్రామ సభలు మరి ఎందుకోసం పెడతా ఉన్నారు? మరి దాని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంటి తెలియట్లేదు. గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. నిర్వహించేటువంటి సమయంలో అక్కడ కమిటీ సభ్యులు కూడా ఉంటున్నట్టున్నారు. ఆ కమిటీ సభ్యుల ఆధారంగానే ఈ అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. మరి ఆ కమిటీ సభ్యులకే సర్పంచ్కు పోటీ చేసేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. వాళ్ళకే ఓట్లు వేయాలనేటువంటి మాటలు కూడా ఇక రేవంత్ రెడ్డి చెప్తాడు. ఇక అసలు విషయం అది. గ్రామ సభలు పెట్టడానికి, గ్రామ కమిటీలు వేయడానికి కారణం ఏంటంటే ఈ ఎన్నికల కోసమే ఇదంతా ఒక పెద్ద భారీ స్కెచ్, రేవంత్ రెడ్డి వేసినటువంటి భారీ స్కెచ్ ఇది. గ్రామ సభల అసలు గుట్టును డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విప్పారు. ఇవి కేవలం దరఖాస్తుదారులకు సంబంధించిన కార్యక్రమాలేనని ఆయన చెప్పడం ఇక సర్వత్రా చర్చాంశనీయంగా మారింది. ఇక ఇన్నాళ్ళు సర్వేలు, అప్లికేషన్లతో కాలం గడిపిన సర్కారు మరోసారి గ్రామ సభలతో జనాన్ని మభ్యపెడుతోందన్న విమర్శలను కూడా మూటగట్టుకుంది. ఇక డిప్యూటీ సీఎం తాజా వ్యాఖ్యలతో 4 రోజుల పాటు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి సభలకు ఇక విలువెంటన ప్రశ్నలు ఇక ఎదురవుతున్నాయి. అర్హుల జాబితాను ప్రకటిస్తారనుకుంటే కేవలం దరఖాస్తుదారుల పేర్లు చెప్పి ప్రభుత్వం తప్పించుకుంటుందని, గ్రామ సభలను కూడా ఓ ప్రహసనంగా మార్చిందని కూడా పలువురు మండిపడుతున్నారు. అసలు లక్ష్యమే లేని గ్రామ సభలతో తమ నిర్లక్ష్యాన్ని ప్రభుత్వం బయట పెడుతుందని కూడా అంటున్నారు. పథకాలపైన ఇక సాగతీత ధోరణికి గ్రామ సభలను ప్రభుత్వం ఇక అడ్డు పెట్టుకుంటుందని కూడా ఆరోపిస్తున్నారు. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 4 రోజుల పాటు నిర్వహించినటువంటి గ్రామ సభలో మొత్తానికి ప్రభుత్వం పైన వ్యతిరేకత స్పష్టంగా కనబడుతుంది. అనర్హుల పేర్లను జాబితాలో చేర్చారని కూడా, అర్హులకు అన్యాయం చేస్తున్నారని కూడా కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు వెలువడుతున్నాయి. ఇక ధని తమను వెలువడుతున్నాయి. ఇక ధని తమను మోసం చేయడానికే ఈ తతంగమన్న ఆలోచన ఇక జనంలో ఏర్పడింది. దీంతో రాష్ట్రంలో నిరసనలు ఇక పెద్ద ఎత్తున కనిపించాయి. ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ నిలదీయడంతో గ్రామ సభలకు రాలేని పరిస్థితి కూడా నెలకొంది. పోలీస్ భద్రత లేకుండా సభలను నిర్వహించలేకపోవడం ప్రభుత్వంపై వ్యతిరేకతకు అద్దం పట్టింది. ఇకపోతే ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గురువారం చేసిన వ్యాఖ్యలు ఇక గ్రామ సభలపై ప్రభుత్వ ఆలోచన ఏంటో బయటపెట్టాయి. ఓ మీడియాతో మాట్లాడుతూ గ్రామ సభల లిస్టులో పేరు వచ్చినంత మాత్రాన ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు వచ్చినట్లు కాదని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేసినటువంటి అంశాలు. ఇది చూడండి, లిస్టులో పేరు వచ్చినంత మాత్రాన చాలామంది కూడా గమనించాలి. చాలామంది దరఖాస్తు పెట్టుకున్నారు. దరఖాస్తు పెట్టుకొని దరఖాస్తులో లిస్ట్ వచ్చేసింది, లిస్టులో పేరు వచ్చింది. పేరు రాగానే ఇక చాలా సంతోషపడుతున్నారు. మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని, మాకు రేషన్ కార్డు వచ్చేసిందని ఎటువంటి ఆలోచన మీద హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఆ సంతోషం అంతా వేస్ట్ అని చెప్తుండు భట్టి విక్రమార్క. మీ పేర్లు వచ్చినంత మాత్రాన మీరు లబ్ధిదారులు కాదు, ఇంకా ఫైనల్ చేయాల్సినటువంటి సమయం ఉంది, ఇంకా ఫైనల్ చేయాల్సినటువంటి ఆలోచన ఉందంట, ఇంకా పూర్తిగా ఫైనల్ కాలే, మరి ఎప్పుడు చేస్తారు, ఎట్లా చేస్తారు అనే దాని మీద ఆలోచన చేస్తూ ఉన్నారట. ఇక ఇది భట్టి విక్రమార్క మొత్తానికి బయట పెట్టినటువంటి నిజాలు.